అర్థం చేసుకుంటారు ఇటువంటి చంద్రబాబు నాయుడిని ఈ రాష్ట్ర ప్రజలు తెలంగాణలో పూర్తిగా నిర్మూలించారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా రెండు వేల ఇరవై నాలుగులో నిర్మించడానికి సిద్ధంగా ఉన్నారు ఏదేమైనప్పటికీ ఎన్టీ రామారావు లాంటి మహనీయుడు ఆశయాలనే ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తప్పకుండా ఆయనకి అభిమానిగా ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి జయంతి కార్యక్రమాలు ఇక్కడ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం ఇక ముందు కూడా నిర్వహిస్తాం ఇటువంటి గుంట నక్కల్ని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మొద్దని చెప్పి వారిని తుదముట్టించాలని చెప్పి కోరుతున్నాను చంద్రబాబు రా అని చెప్పి సుప్రీం కోర్టు మన మూడు రోజుల నాటి చెప్పింది రాజమండ్రి జైలుకి కి ఆయనేమో రా కదలరా అని చెప్పి ప్రజలను పెడుతున్నాడు ఆయన కోర్టులో రా కదలిరా రా కదలి వెళ్ళి సెంట్రల్ జైలుకి ఈ నక్క చిత్తులు పన్ను పని చేయట్లేదు కిడ్నీ పని చేయట్లేదు గోళీ ఓడిపోయింది ఇటువంటి సొల్లు కాపులు చెప్పకుండా నువ్వు చెప్పి చేసినటువంటి ఫోర్ ట్వంటీ కార్యక్రమాలకి రా కదలరా అని చెప్పి రాజమండ్రి సెంట్రల్ జైల్లో దీనికి ఆహ్వానం పలుకుతుంది త్వరలో కూడా వెళ్తాడు జూనియర్ ఎన్టీఆర్ తొలగిస్తే ఎవడ తీయమన్నా దిగమన్నా ఊడిపోయిన ఎంటర్ ఊడిందా వాళ్ళ నీచాతి నీచమైన బుద్ధి ఎన్టీ పేరు చెప్పి భజన చేసుకునేటువంటి కుటుంబ సభ్యులు ఎన్టీ రామారాని పెద్ద ఎన్టీఆర్నేమో చంద్రబాబు కోసం దించారు జూనియర్ ఎన్టీఆర్నేమో సిగ్గు లేకుండా బాలకృష్ణ మళ్ళీ అల్లుడి కోసం ఈ లోకేష్ పొప్పుగేడి కోసం సర్వనాశనం చేసేటువంటి కార్యక్రమం పెట్టుకున్నారు ఇటువంటి బాలకృష్ణలో ఇటువంటి చంద్రబాబు నాయుడు వెయ్యి మంది వచ్చినా కూడా జూనియర్ ఎన్టీఆర్ ఊడిపోయినటువంటి ఇంటికి కూడా వేయలేదు చంద్రబాబు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు మూడు సభలు పెట్టాడు గుడివాళ్ళు అప్పుడు కూడా ఏ సొల్లు సొల్లు కబుర్లు కాకపోతే పోటీ చేసే అభ్యర్థులు మారారు వచ్చి ప్రకల్పాల పాలు చెప్పే సొల్లు గడ్లు మారారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా కొడలానికి డిపాజిట్ లేకుండా చేస్తాను మూడు మీటింగ్లు పెట్టి ఇటువంటి సొల్లు కబుర్లు ఈ సొల్లు నా కొడుకులు సొల్లు పోరానని చెప్పారు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది మళ్ళీ అభ్యర్థులు మారారు మళ్ళీ మాట్లాడే వాళ్ళు మారారు ఈ నక్క మాత్రం వీడు డెట్టా ఉన్నాడు ఇప్పుడు రెండు మీటింగ్లు అయినా ఇది మూడో మీటింగ్ పెడతాడు ఎన్నికల లోపు నా ఊడిపోయిన ఇంట్రు కూడా వేయలేరు ఎక్కడోడు పెట్టుకోమండి బాబు గొడుకులు ఇద్దరు పుస్తకాలు పెట్టుకుంటారు కదా ఎర్రబుక్కులు అక్కడ పెట్టుకోమనండి బాబు చించి ఎర్రబుక్కుని చెప్పి కదా వీళ్ళని కూడా ఎక్కడోదోటి దోసుకోమని చెప్పండి అసలు చంద్రబాబు గుడివాళ్ళు ఎవడొస్తాడు చంద్రబాబు గుడివాళ్ళు పట్టించుకున్న దొంగ ఫోర్ ట్వంటీ మా గుడివాళ్ళలో మాకు ఎన్టీ రామారాన్ని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెదవు తెలియదు వీడికి ఎవడొస్తాడు చంద్రబాబు నాయుడి జనం వస్తారా లక్ష మంది నాయకులు చెప్తున్నారు వందరు రెండు లక్షలు అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా అది మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు ఇప్పుడు లక్షకు వచ్చారా అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు ఐదు ఎకరాలు డయా చేశారు ఐదు వేలు కుర్చీలు వేశారు లక్ష మంది వస్తారా ఇప్పుడు వెళ్ళి లెక్కేటప్పుడు కుర్చీలు ఐదు వేలు ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడు వదిలేసి వెళ్ళిపోతా మీరు వెళ్ళాలి లెక్కేటండి మీడియా వాళ్ళు ఇరవై రెండు ఎకరాలు ల్యాండ్ ఏడు ఎకరాలు పార్కింగ్ తొమ్మిది ఎకరాలు పార్కింగ్ ఐదు ఎకరాలు ఏమో డయాస్ అంట ఆయన సెక్యూరిటీ వేసి ఐదు వేల కుర్చీలు వేసి లక్ష మంది వస్తారు ఐదు వేల కుర్చీలు లక్ష మంది కూర్చుంటారు అంటే ఒక కుర్చీలు పది మంది కూర్చోబెడతారు ఏంటి ఇవన్నీ సొల్లు కబూర్లు ఐదు వేల మందికి అక్కడ ఏర్పాట్లు చేశారు చంద్రబాబు మాట మూడు వేల మంది ఉంటారు చంద్రబాబుకి ఆయన రుచికి రోషన్ ఏంటి ఓ జగబడి వచ్చేటకి ఈ కానీ నా చిన్నప్పటి నుంచి చూసి చూసి సొల్లు కబుర్లు సొల్లు పురాణం ఇవన్నీ ఈయని ఆ వాళ్ళ చెవుల్లోంచి రక్తం కారని చంద్రబాబును పట్టించుకుడు గుడివాళ్ళు ఎవడు